శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందిదాయి నమో నమః. అమ్మదాయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు మనము అతి శక్తివంతమైన ముఖ్యమైన ఆషాఢ వారాహి నవరాత్రుల గురించి మాట్లాడుకుందామండి. చాలామందికి సందేహం ఉంటుంది, అసలు ఈ వారాహి నవరాత్రులు మనము మామూలు పండగల్లాగా, మామూలు పూజల్లాగా సంక్రాంతి, దీపావళి, దసరా నవరాత్రుల్లాగా చేసుకోవచ్చా లేదా, చేసుకుంటే ఏదైనా అవుతుందా అని చాలామంది సంకోచిస్తారు. ఈరోజు మీ మీ సందేహాలన్నీ కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మొత్తం ప్రతిదీ నేను డీటెయిల్డ్గా వారాహి అమ్మ గురించి చెప్తాను. అలాగే ఈ వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం అవుతున్నాయి, వాటి తెలుగు తిథులన్నీ కూడా ఈరోజు నేను షేర్ చేయను. ఒక ముఖ్యమైన గమనికండి, వారాహి అమ్మని మనము చీకటి వేళలోని పూజించుకోవాలండి. తెల్లవారుజామున సూర్యోదయం అవ్వకుండా బ్రహ్మ ముహూర్తంలో పూజించుకోవచ్చు. అలా తెల్లవారుజామున అవ్వని వాళ్ళకి సూర్యాస్తమము సాయంత్రం పూట కూడా పూజించుకోవచ్చు. కానీ అమ్మవారిని చీకటి వేళలోనే పూజించాలండి. ఎవరైతే కొత్తగా వారాహి నవరాత్రులు చేద్దాము అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు వారాహి నవరాత్రులు తిథులు ముందుగా తెలుసుకుందాం అండి. దాని తర్వాత చివరిలో ఈ నవరాత్రులు చేసుకోవచ్చా లేదా అన్నది మనము క్లుప్తంగా చూద్దాం. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఇరవై ఐదు జూన్ బుధవారము పాడ్యమి తిథి సాయంత్రం నాలుగు ముప్పై రెండుకి ప్రారంభము అయ్యి నాలుగు జూలై రెండు వేల ఇరవై ఇరవై ఐదు శుక్రవారము సాయంత్రము నాలుగు ఇరవై నాలుగుకి నవమి తిథితో ముగుస్తుందండి. ఇందాకలు కూడా మనం చెప్పుకున్నాము, వారాహి అమ్మవారి పూజ చీకటి వేళలో చెయ్యాలి. అందుకనే సాయంత్రం పూజ చేద్దాము అనుకునే వాళ్ళు ఇరవై ఐదు జూన్ పాడ్యమి రోజు, అంటే నాలుగు ముప్పై రెండుకి పాడ్యమి మొదలైపోయింది కాబట్టి సూర్యాస్తమం తర్వాత చక్కగా వీళ్ళు ఇరవై ఐదు బుధవారమే నవరాత్రి మొదటి రోజు పూజ ప్రారంభించుకొని వాళ్ళు మూడు జూలై సాయంత్రము నవమి తిథి ఉంది అండి, అక్కడతో ఆపేసుకోవచ్చు. ఒకవేళ తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు అయితే ఇరవై ఆరు జూన్ సూర్యోదయం తిథి పాడ్యమి వచ్చిందండి. వాళ్ళు అయితే ట్వంటీ సిక్స్త్ జూన్ నుంచి fourth July morning Friday morning వచ్చిందండి, ఆ రోజు వరకు చేసుకోవచ్చు. కానీ మార్నింగ్ చేసుకునేవాళ్ళు, తెల్లవారుజామున చేసుకునేవాళ్ళు నాలుగో తారీఖున శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు అమ్మని అస్సలు కదపకూడదు. మనము ఐదో తారీఖు ఐదు జూలై శనివారం రోజు అమ్మవారి పటాన్ని కానీ లేదా అమ్మవారి విగ్రహాలు ఎవరైనా పెట్టుకునేవాళ్ళు, కలిసాలు పెట్టుకునేవాళ్ళు చక్కగా ఐదు జూలై శుక్రవారం శనివారం రోజు చేసుకోవాలి. ఇది కేవలము తెల్లవారుజామున చేసుకునే వాళ్ళకన్నమాట. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు అయితే ఇరవై ఆరు జూన్ నుంచి ఐదు జూలై ఇరవై ఇరవై ఐదు వరకు చేసుకోవాలండి. ఎందుకు అంటే నాలుగు జూలై శుక్రవారం వచ్చింది. సాయంత్రం చేసుకునే వాళ్ళు మటుకు ఇరవై ఐదు జూను బుధవారం ప్రారంభించుకుని మూడు జూలై తో అవగట్టేసుకోవచ్చండి. మూడు జూలై గురువారం వచ్చింది. సాయంత్రం పూజ వాళ్ళు కొంచెం ముందు, ఒకరోజు ముందు అయిపోతుందన్నమాట సాయంత్రం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు ఈ వారాహి నవరాత్రులు ఎందుకు చేసుకోవాలి, అసలు చేసుకోవచ్చా లేదా అన్నది ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందామండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా తెల్లవారుజామునే చేసుకుంటానండి. నాకు ఆ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడం చాలా ఇష్టము. ఆ వెలుగులో అమ్మవారిని దర్శించుకుంటూ ఉండి హారతిచ్చుకుని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా తెల్లవారుజామున చేసుకునే వాళ్ళు కి తిథులు చెప్తున్నానండి. తెల్లవారుజామున చేసుకునే వాళ్ళు అయితే ఇరవై ఆరు జూన్ గురువారం నుంచి ఐదు జూలై శనివారం వరకు చేసుకోవచ్చు. పాడ్యమి అంటే సూర్యోదయం తిథి పాడ్యమి ఇరవై ఆరు జూన్ గురువారం వచ్చిందండి. ఇరవై ఏడు జూన్ శుక్రవారము విదియ తిథి ఉందండి. ఇరవై ఎనిమిది జూను శనివారము తదియ తిథి మూడవ రోజు. ఇరవై తొమ్మిది జూన్ ఆదివారం వచ్చింది, చవితి తిథి అండి. ముప్పై జూన్ సోమవారం వచ్చిందండి. ఈరోజు పంచమి తిథి. ముప్పై జూను ఎంత మనం బిజీగా ఉన్నా ఈ ఒక్క రోజు అంటే నవరాత్రిలో అన్ని రోజులు మనం పూజ చేసుకోలేకపోయినా ఈ ఒక్క రోజు ఎందుకు అంటే అమ్మవారికి పంచమి తిథి చాలా ప్రీతికరము. ఒకటి జూలై మంగళవారము షష్ఠి రోజు షష్ఠి తిథి వచ్చిందండి. రెండు జూలై బుధవారము సప్తమి తిథి వచ్చింది. మూడు జూలై గురువారము అష్టమి తిథి వచ్చిందండి. అలాగే నాలుగు జూలై శుక్రవారము నవమి తిథి ఉందండి. ఈరోజు మనం అమ్మవా అమ్మవారిని అసలు ఉద్వాసనలు అవి చెప్పడం అంత మంచిది కాదు. సహజంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ నవరాత్రుల్లో చివరి రోజు వస్తే ఆ మరుసటి రోజుకి చక్కగా మార్చుకోవచ్చు. ఇంకోటి కూడానండి ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు ఒక పగలు అండి. అంటే దశమి రోజు కూడా నవరాత్రుల కిందే వస్తుంది. అంటే తొమ్మిది రాత్రులు మొత్తం పూర్తి అయితే కానీ మనం పెట్టుకున్న వారాహి అమ్మవారిని పటం కానీ విగ్రహం కానీ బొమ్మలు చేసుకుంటూ ఉంటాం కదా చాలామంది, అస్సలు కదపకూడదు. అందుకనే ఐదు జూలై శనివారం రోజు చక్కగా తీసుకోండి. అమ్మకి ఉద్వాసన తాంబూలము ఒడిబియ్యం నింపి అమ్మవారిని చక్కగా సాగనంపుదామండి. ఇవి వారాహి నవరాత్రి తిథి విశేషాలు. పంచమి రోజు మటుకు తప్పకుండా అమ్మవారికి పూజించుకోండి. ముప్పై జూను సోమవారం వచ్చింది. పంచమి అంటే చాలా చాలా ప్రీతికరము. ఈరోజు మీకు కుదిరితే పసుపు కొమ్ములతో అమ్మవారికి దండ వేయడానికి ప్రయత్నించండి. ఇంకా నేను ఈ వారాహి నవరాత్రి పూజ ఎలా చేసుకోవాలి అన్న వీడియో కూడా నేను త్వరలోనే పెడతాను. ఆ నవరాత్రి పూజ వీడియో మీరు ఫాలో అవ్వుతూ చక్కగా, అంటే ఎవరికైనా మంత్రాలు పూజలు రాని వాళ్ళు చక్కగా ఆ వీడియో పెట్టేసుకుని ప అంటే వారాహి అమ్మవారి పూజ అండి చాలా సింపుల్ అండి. ఎక్కువ అంటే ప్రసాదము మనం నిత్యము కూడా అమ్మవారికి బెల్లం పానకం పెట్టుకోవచ్చు. తెల్లవారుజాముని మనకు కొంచెం హడావుడిగా ఉంటుంది ప్రసాదాలు అవి వండడానికి, మళ్ళీ ఇంట్లో అందరికీ క్యారేజీలు, ఆఫీసులు, స్కూల్స్ అన్నీ పంపాలి కదా అందరినీ. అందుకని చక్కగా లేచేసి ఆ పువ్వులు అవి సిద్ధం చేసేసుకుని చక్కగా అమ్మకి షోడశోపచార పూజ చేసేసుకుని పానకం నివేదించేసుకుంటే చాలండి. తర్వాత స్లోగా మనము పన్నెండు గంటలకి అమ్మకి నైవేద్యం పెట్టుకోవచ్చు. వారాహి పూజ చాలా సింపుల్ అండి. నేను ఆ వీడియో కూడా మీకు చేసి పెడతాను. చక్కగా ఆ వీడియో పెట్టుకుని మీరు పది రోజులు కూడా అమ్మవారిని కొలుచుకోండి. మీకు ఎలాంటి శత్రు భయం ఉన్నా, భూ సమస్యలు ఉన్నా సరే తొలగిపోతుందండి. అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. అమ్మ అని ఒక్కసారి నమ్మి చూడండి, ఒక్క నవరాత్రి చేసి చూడండి, మీరు తప్పకుండా మీ జీవితంలోని ఒక మార్పు అయితే ఉంటుందండి. ఇప్పుడు అసలు ఈ వారాహి అమ్మవారు ఎలా వచ్చారో మనం తెలుసుకుందాం అండి. మన బంగారు లలితమ్మకి మూడు రూపాలు ఉన్నాయండి. అమ్మవారి మేధస్సు, అమ్మవారి తెలివితేటల నుంచి పుట్టుకొచ్చిన మొదటి రూపము శ్రీ రాజశ్యామల మాతంగీదేవి అండి. మనకి ఫిబ్రవరి మాఘమాసంలోని వచ్చే నవరాత్రులు మాతంగి నవరాత్రులు అని పిలుస్తారు. ఈ మాతంగి అమ్మవారు ఎవరో కాదండి, లలితా త్రిపుర సుందరిలో ఒక భాగము అన్నమాట. అమ్మవారు తెలివితేటలు, అమ్మవారి మంచి ఆలోచనలే రాజశ్యామల అమ్మవారి స్వరూపం కింద భావిస్తాం. తర్వాత చైత్రమాసంలో వచ్చే చైత్ర నవరాత్రులు సాక్షాత్తు శ్రీ లలితా త్రిపుర సుందరి నవరాత్రులు. మీరందరూ కూడా పది రోజులు అమ్మవారి లలితమ్మ అలంకరణలు పెట్టాను. ఆరోగ్యం కోసము, చదువు కోసము, మంచి ఉద్యోగం కోసము ఏ లలితా శ్లోకాలు మనం చదువుకోవాలో కూడా నేను అలంకరణార్థం ప్రతీదీ కూడా పెట్టానండి. తర్వాత వచ్చేది ఆషాఢ మాసంలో వచ్చేవి వారాహి నవరాత్రులు అంటారండి. లలితమ్మ అహం నుంచి పుట్టుకొచ్చిన రూపమే శ్రీ వారాహి వీర్యనందిత దేవి అండి. అమ్మవారు దండనాదిని, అమ్మ అస్త్రము బెత్తము అండి. కర్ర పట్టుకుని ఎక్కడైతే అన్యాయము అధర్మము జరుగుతుందో అమ్మవారు అక్కడ ఊరుకోరండి. ఎందుకంటే ఆవిడ లలితా స్వరూపిణి అహం కాబట్టి. కొంచెం ఉగ్రస్వరూపము లలితలోని సాత్వికము, లలితమ్మవారు సాత్విక స్వరూపము.
వారాహి అమ్మవారు కొంచెం ఉగ్రస్వరూపము. అలా అని అమ్మవారు ఏదో మనని చేసేస్తారు అని కాదండి. అమ్మవారు అన్యాయాన్ని ముందుగా వచ్చి ఆపుతారు. పది మంది దేవతలుంటే ముందుగా వచ్చి ఆపేది వారాహి దేవత అండి. అలాంటి అమ్మవారికి మనం పూజ చేసుకుంటే మన జీవితం తప్పకుండా మారిపోతుందండి. అమ్మవారి దగ్గర మనం నటించకుండా, అమ్మ నేను ఇది, అమ్మ నా పరిస్థితి ఇది, నా శక్తి ఇది, నేను నీకు ఇంతే చేయగలను అని నిర్మోహమాటంగా వారాహి అమ్మ ఎదురుకుండా మనం ఈ నవరాత్రులు ఒక సంకల్పము, ఒక కోరికతో చేసుకోండి. ఏదైనా ఒక కోరిక, ఒక సం సంకల్పము. ముఖ్యంగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, భూ సమస్యలు ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎలాంటి శత్రువులు చూడండి ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా చక్కగా వారాహి అమ్మవారికి ఈ నవరాత్రులు చేసుకోవచ్చండి. నేను చాలా చోట్ల చూశానండి, కిందటి సంవత్సరం ఆ కిందటి సంవత్సరం కూడా వారాహి పటము నవరాత్రులని అందరూ తెచ్చుకుంటున్నారండి. నవరాత్రులు చాలా చక్కగా నిష్టగా చేస్తున్నారండి. అవి అయిపోయిన తర్వాత ఆ పటం తీసుకెళ్ళి అటక మీద పెట్టేయడం, లేదంటే గుడి దగ్గర చెట్లు ఉంటాయి కదండి, అక్కడ వదిలేస్తున్నారు. నాకు ఎంత బాధ అనిపించిందంటే, అమ్మో ఈ అమ్మవారిని రోజు ఇంట్లో పెట్టుకుంటే మంచిది కాదేమోనండి, ఉగ్రదేవత అండి, ఇది అండి, అది అండి, నీ ఏవేవో లోపల పెట్టేసుకుని అలాంటప్పుడు పూజలు చేయడం ఎందుకండి? నవరాత్రి కోసం అంటే అవసరం ఉన్నప్పుడు ఆ ఫోటో తెచ్చి ఇంట్లో పెట్టుకుని అవసరం అయిపోయిన తర్వాత అమ్మవారిని వదిలేసినట్టే ఉంది. దాని బదులు ఈ వారాహి నవరాత్రుల్లోని లలితమ్మ ఫోటో, మీకు నిజంగా అంత భయంగా ఉంటే లలితమ్మ ఫోటోని వారాహి అమ్మ అనుకుని చక్కగా లలిత సహస్రనామం చదువుకోండి, అలా అయినా చేయొచ్చు. అంతేగాని నవరాత్రులు అయిపోయిన తర్వాత దయచేసి ఎవరూ కూడా ఫోటోలు బయటన ఇచ్చేయడాలు, లేదంటే లోపల దాచేసి మళ్ళీ వచ్చే ఏడాది తీస్తానండి అనుకోకండి. అమ్మవారిని నిత్యము మన పూజ గదిలోని అమ్మవారికి ఒక మంచి చోటు స్థానాన్ని ఇవ్వండి. లేదా మన ఇంట్లో ఎక్కడైనా అమ్మని పెట్టుకోవచ్చు, పిల్లల గదిలో పెట్టుకుంటే ఇంకా మంచిదండి. అమ్మవారు తమిళనాడులో చాలా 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 ఫేమస్ అండి ఈ అమ్మవారు, వారాహి అమ్మవారు. మనకి ఇక్కడంత తెలియదు కానీ కానీ ఖచ్చితంగా అందరూ పూజ చేసుకోండి. చాలా సింపుల్గా ఈ నవరాత్రులు పూజ చేసుకోవచ్చు, కేవలం పానకం నివేదించి చేసుకోవచ్చండి. ఇంకా నేను ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా సరే మీరు కామెంట్స్ చేయొచ్చు, నేను చెప్తాను. నేను ప్రతి ఇంపార్టెంట్ విషయము ఈ వారాహి నవరాత్రుల గురించి నేను పోస్ట్ చేస్తానండి.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయ నమో నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.